ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. ఇవాళ ముందస్తు బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇటు సిట్ వారిని అరెస్ట్ చేసింది. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి అలానే మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. దానికి సంబంధించిన వివరాలు కూడా ఆయన ధృవీకరించడం జరిగింది సిట్ అధికారులు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి విజయచంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయచంద్రన్,
ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ స్కామ్ సంబంధించి కీలకమైనటువంటి పరిణామాలు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. తాజాగా మరో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇప్పటి వరకు చూస్తే కనుక 7గురిని అరెస్ట్ చేసినట్టు అవుతుంది. ఈ రోజు కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, ఈయన జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన కుడిభుజం లాగా వ్యవహరించారని చెప్పేసి పేరుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి అధికారి, అంటే ఆయన రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఆయన ఓఎస్డీగా కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. ఆయన కూడా కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. వీరిద్దరిని ఈ రోజు అరెస్ట్ చూపారు. అంటే వీరిని 3 రోజులుగా విచారణ చేయడం జరుగుతోంది. విచారణ చేసిన తర్వాత వీళ్ళ నుంచి కీలకమైనటువంటి చాలా విషయాలు రాబట్టాలని చెప్పేసి పలు ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. అయితే వీరిద్దరూ సీనియర్ అధికారులుగా పనిచేసినటువంటి వారు, కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించినటువంటి వాళ్ళు, అన్ని విషయాల మీద సబ్జెక్టు అవగాహన కలిగినటువంటి వాళ్ళు. కావంతో వీరి నుంచి చాలా వరకు వివరాలు రాబట్టడంలో సిట్ అధికారులు ఒక విధంగా చెప్పాలంటే ఫెయిల్ అయ్యారని చెప్పచ్చు. అయితే ఈ రోజు వారు హైకోర్టు వరకు తాము ఈ బెయిల్ కోసం అయితే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు ప్రయత్నం చేసినా కూడాను సుప్రీంకోర్టు వాళ్ళు బెయిల్ పిటిషన్ ఈ రోజు డిస్మిస్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వీరిని విచారణ చేస్తూ, అలాగే వీరు ఎలాగూ సిట్ అధికారుల సమక్షంలోనే ఉన్నారు కాబట్టి ఈ సుప్రీంకోర్టు వారికి బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేసిన నేపథ్యంలో విచారణలోనే వారిని అరెస్ట్ చూపడం జరిగింది. వారిని మరి కాసేపట్లో కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
అయితే విజయచంద్రన్, ఇప్పటికే ఈ కేసుకి సంబంధించి కూడా విచారణను ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీరి అరెస్ట్ తర్వాత వారందరినీ కలిపి విచారించేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
వీరిని ఇప్పటి వరకు 3 రోజుల పాటు విచారణ చేస్తారు. అయితే వీరి నుంచి చాలా విషయాలు రాబట్టలేకపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కృష్ణమోహన్ రెడ్డికి కుమారుడుగా ఉన్నటువంటి 5 కంపెనీల్లో హైదరాబాద్ లో సోదాలు నిర్వహించారు. అక్కడ సోదాలు 2 రోజుల పాటు నిర్వహించి అక్కడ కొన్ని ఫైళ్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే లిక్కర్ స్కామ్ కు సంబంధించి పలు సంస్థలకు అంటే ఒక అంటే బినామీ కంపెనీలకు, వీటి అంటే బోగస్ కంపెనీలకు వీరి ద్వారానే డబ్బులు మరలింపు జరిగింది అని చెప్పేసి ప్రధానంగా భావించడం జరుగుతుంది. అంటే కేసీ రెడ్డి రాజ్ తో పాటు వీరు కూడా ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు అనేటువంటి ఆరోపణలు వీళ్ళు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వీరిని అరెస్ట్ చేసి తర్వాత వీరిని కోర్టులో హాజరుపరిచి మళ్ళీ కస్టడీకి తీసుకొని వారి నుంచి మరిన్ని వివరాలు రాబట్టాలా అని చెప్పేసి ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ప్రస్తుతం వీరిద్దరు పోలీసుల అదుపులోనే ఉన్నారు కాబట్టి, పోలీసుల విచారణలోనే ఉన్నారు కాబట్టి వీరిని అరెస్ట్ చేయడం కూడా పోలీసులకు సులభతరమైందని చెప్పొచ్చు.
Okay
ఈ రోజు సుప్రీంకోర్టు ఏదైతే వీరి బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగిందో అది పోలీసులకు ఒక విధంగా చెప్పాలంటే సిట్ అధికారులకు ఒక మేలుగా చెప్పొచ్చు. ఎందుకంటే వీరి కోసం మళ్ళీ అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేయకోకుండా ఒకేసారి అరెస్ట్ చూపే అవకాశం అయితే పోలీసులకు దొరికింది.
okay right Vijay Chandran.